నటుడు manas nagulapalli చైల్డ్ ఆర్టిస్ట్గా మూవీస్లో తన కెరీర్ని మొదలుపెట్టి అర్జున్ వంటి కొన్ని మూవీస్లో నటించాడు. పెద్దయిన తర్వాత హీరోగా కూడా ట్రై చేశాడు. కానీ మానస్ చేసిన మూవీస్ పెద్దగా సక్సెస్ అవ్వకపోయేసరికి ఇక బుల్లితెరకి ఎంట్రీ ఇచ్చాడు. కోయిలమ్మ సీరియల్ ద్వారా ఆ సీరియల్తో నటుడిగా మంచి గుర్తింపుని సంపాదించుకున్నాడు. బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసి టాప్ ఫైవ్ కంటెస్టెంట్గా నిలిచి ఎంతోమంది మనసులను గెలుచుకున్నాడు. ఆ తర్వాత బ్రహ్మముడి సీరియల్తో రాజ్ క్యారెక్టర్తో ఇప్పుడు మన అందరినీ అలరించడమే కాకుండా రీసెంట్గానే ఒక వెబ్ సిరీస్లో కూడా నటించాడు. ప్రస్తుతం నీతో డ్యాన్స్ అనే షోలో పార్టిసిపేట్ చేస్తూ ఫైనల్స్కి చేరుకున్నాడు. ఇక తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే లాస్ట్ ఇయర్ నవంబర్లో చెన్నైలో జాబ్ చేస్తున్న sreeja అనే ఒక అమ్మాయిని విజయవాడలో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నాడు. అయితే ప్రస్తుతం పెళ్ళైన సంవత్సరం లోపే మానస్ తండ్రి కాబోతున్నాడు అంటూ ఒక గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నాడు. ఈ విషయాన్ని మానస్ తన అఫీషియల్గా షేర్ చేసుకోలేదు, కానీ తన అమ్మగారు పద్మిని గారు ఒక వీడియో షేర్ చేసుకున్నారు. ఆ వీడియోలో sreejaకి పెళ్లి జరిగిన చోటే బేబీ షవర్ జరుగుతుంది అంటూ చెప్పుకొచ్చింది. ఇక్కడ మేమందరం సంతోషంగా ఉన్నామంటూ చెప్పుకొచ్చింది. అయితే కాసేపటికే ఆ వీడియోని డిలీట్ చేశారు. ఈలోగా మానస్ ఫ్యాన్స్ అందరూ ఆ వీడియోని చూశారు. కంగ్రాచులేషన్ మానస్, అలాగే sreeja అక్క జాగ్రత్తగా ఉండండి అంటూ ఫ్యాన్స్ అంతా కామెంట్స్ పెడుతున్నారు.